Hello hi అందరికీ good morning, good evening, good afternoon. ఈరోజు వీణా వ్లాగ్స్కి హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వీణా వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం. మరి ఈరోజు అందరం కలిసి వేములకొండ ట్రిప్ వెళ్తున్నాము. మరి మనతో ఎవరో కాదు, ఎవరి వాడల సింగర్ వీణా గారు ఉన్నారు. అండ్ అలాగే గుర్తుకొస్తున్నావే మంజుల సింగర్ రాజీవ్ అన్న గారు ఉన్నారు. అలాగే భాను గారు, అలాగే లావణ్య గారు, సన్నీ గారు అండ్ మణి గారు అండ్ శిరీష గారు. అండ్ ఇట్లా చూసుకుంటే మన జై, అండ్ అట్లా చూసుకుంటే మనోజ్ అన్నయ్య అండ్ మన కొంగ లైక్ సారీ దొంగ సారీ మన జాంగీర్ ఉన్నాడు.
ఓకే, అక్కడ వరకు ఆపేసాడు ప్లీజ్. మళ్ళా
And my brother tempo travels మన దినేష్ గౌడ్ ఫ్రమ్ యాదగిరిగుట్ట.
మన దినేష్ అన్న
అండ్ అలాగే ఈరోజు మనం అది రికార్డ్ అవుతుందా? సో ఈరోజు మేము అందరం కలిసి మరి వేములకొండ పోతున్నాం. జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై, నరసింహ జై. దేవుని దగ్గరికి మంచిగా రా అని చెప్పిన, రాను వాని బతుకు వాడే బతుకుతాడు, మన బతుకు మనమే బతకాలి. అండ్ ఇలా ఎందుకో ఇలా బ్లాక్ డ్రెస్ వేసుకున్న వాటికి కొంచెం స్మార్ట్గా అనిపిస్తుంది నాకే. సో ఇప్పుడు మనం ఒక పాట పాడబోతున్నాం అందరం. జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై, బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై, నరసింహ జై, లక్ష్మీ నరసింహ జై. పాడునక్క మీరు అసలు ఊపిలో లేరు కన్నా.
అన్న అనుకో అన్న.
జై నరసింహ జై, లక్ష్మీ నరసింహ జై, జై యాదాద్రి నరసింహ జై, జై నరసింహ జై, జై నరసింహ జై, లక్ష్మీ నరసింహ జై, జై నరసింహ జై, లక్ష్మీ నరసింహ జై.
మధ్యలో ఇక్కడ ఒక టెంపుల్ దగ్గర ఆగినాం. దేవుడు. సో వలిగొండ దగ్గర ఒక టెంపుల్ దగ్గర మేము అందరం ఆగినాం. రాజీవ్ హాయ్ చెప్పు రాజీవ్. చిన్న.
Exclusive remix by DJ Chandu from Bihar.
So finally వచ్చినాం, పోతున్నాం గుడికి దర్శనానికి. మణి తమ్ముడు, రాజీవ్ తమ్ముడు ఇక్కడ. ఓ కొడుక అట్లా వామ్మో కాళ్ళు కాలుతుంది.
చెప్పులు పైన
ఏ చెప్పులు పైన ఇప్పితే అయిపోవు కదనే.
చెప్తుంటారా? బాను బాను మాట పట్టుకుంటే గిట్టనే బొగ్గు కావాలి.
ఇగో ఇదంతా తొట్టి గ్యాంగ్.
నా చెప్పులు వేసుకోరా,
ఈయన మా పెద్ద మనిషి.
నా చెప్పులు వేసుకోరా, నా చెప్పులు వేసుకోరా, ఏమో తీసుకో.
తెచ్చుకుంటే అయిపోవా చెప్పులు? ఏ తెచ్చుకుంటావు? త్యాగం చేసిండు చెప్పులు తెచ్చుకున్నా. ఇగో నడువస్తలేదు. ఇది చల్లగా ఉంటుంది కదా, మరి ఎందుకు నీ త్యాగం నాకు?
చల్లగా ఉంటుంది, చల్లగా ఉండదు అక్క, వేడి ఉంటుంది కానీ మంచివాడు అని చెప్పేవాడు వాళ్ళు పోతారు మీ ఫాలోవర్స్.
ఓకే ఫ్రెండ్స్, తమ్ముడు
నా కోసం తన షూస్ త్యాగం చేసి
చేసిండు కానీ అంత మంచోడు కాదు.
చాలా మంచివాడు.
అగో నడుస్తారు. అమ్మో
చిక్ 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 రైలు ట్రైన్
ఓకే రెడీ.
బాగానే పట్టుకో. ఏంది వాళ్ళనే నా ఇంజన్ కూత పెట్టేది అసలు. ఏం చేస్తున్నావు?
ఇది గుడి మత్స్యగిరి నరసింహస్వామి దేవస్థానం. దమ్మొస్తుంది ఫ్రెండ్స్ గుట్టెక్కేలోపు. అది గుట్ట కొడుక. ఇక్కడ
అయ్యో సారీ.
గుడి లోపలికి వెళ్తున్నాం. ఇగో ఇందులోనే ఫిషెస్కి నామాలు ఉంటాయి, 3 నామాలు. ఇది గుడి లోపల. అగో మా గ్యాంగ్.
ఏ వచ్చింది ఇంకోటి, ఇంకోటి పెరుగు ప్యాకెట్ ఇవ్వ జల్దీ. ఏ ఏ ఇంకో పెరుగు ప్యాకెట్ ఇవే. హాయ్ ఫ్రెండ్స్, ఇగో
ఇట్రా ఇట్రా ఇట్రాక. Okay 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 okay.
ఏయ్ తీసిన. అరే సిరి గోవిందా.
5 రూపాయలు.
ఉప్పు కారం వేసుకొని తినొచ్చు, మస్తు ఉంటాయి. ఉల్లిగడ్డ కలుపుకొని ఉప్పు కారం వేసుకొని తింటే బాగుంటుంది.
అవును, ఎప్పుడు మంచిదే.
నడు నడుచుకుంటూ.
హాయ్ ఫ్రెండ్స్, మరి వచ్చేసి ఇక్కడ వేములకొండలో ఇప్పుడే దర్శనం అయిపోయింది. అక్క వాళ్ళు చేసుకున్న దర్శనం. నేను బయటికి పైకి పోలేదు. అరే నన్ను ఎవరు అడగకుండా లేపుతానుకో, నవ్వకురి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, మరి వేములకొండలో దర్శనం
ఏముండే?
హాయ్ ఫ్రెండ్స్, మరి vemulakondaలో ఇప్పుడు దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత మరి కింద చెట్ల కిందకి వెళ్ళి వండుకొని తినడానికి వెళ్తున్నాము. మరి అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. సో చాలా లక్ష్మీ నరసింహ స్వామి ఇక్కడ vemulakonda temple చాలా ఫేమస్ ఇక్కడ. ప్రతి ఒక్కరు నేనే చేస్తున్నా. వీడియో తీరా, పుష్కనా. నువ్వు వీడియో తీరా రే.
నువ్వు ఫోన్ తీసుకో, వీడియో తీయొద్దని చెప్పి నువ్వు
వీడియో అనగానే వస్తావు దగ్గరికి.
మనుందా సిగ్నల్ ఉన్న కాడికి దూరము.
ఇంకా చెప్పరా, గట్లనే ఉంటది దర్శనం. ఇట్లా ఇంకా అటు వచ్చిరా, నేను చెప్తాను. ఇంకా రా.
అంటాడు సన్నా సన్నంగుంటే ఒకడు సరదా పడిపోతుంటాడు. పొద్దు కాదు సన్నం కాదు వంపు సంపు కాదండి, ఒంటికి సిగ్గామంటే చాలు మీ మగ బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ,
ఏమో అంటారు చూడు.
ఓయ్ ఊ అంటావా మామ, ఊ అంటావా మామ.
Ice cream! Ice cream, ice cream, Paul ice cream.
Full ice cream కావాలి.
Mango.
ఏమున్నాయి ఫ్లేవర్స్? ఇది మా తెలంగాణలో స్పెషల్
బొంగులు.
పేలాలు అంటాం మేము.
పేలాలు.
మన మెదకు పేలాలు
అన్ని అంటారు.
Ice cream, ice cream, Paul ice cream, ice cream.
రెండు ఆరెంజ్.
రెండు ఆరెంజ్ 200 రూపాయలు.
మ్యాంగో బార్ నాకు.
అన్న ఎండకు రాకు, నీడ నీడకు రాకు, నీడకు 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 రాకు.
ఏ సన్నీ సాయి, సన్నీ సాయి,
చెప్పు.
ఓ పిల్లలు,
ఓ పిడుగులు.
ఏ ఇటు రండి ఒకసారి.
ఏ గిరివిలు, అరే అన్నికైతే ఏం పని లేదు, పిలువు వేస్ట్ ఫెలో అవుతున్నాడు.
మంచిగా నేనే తింటా.
వానితో చేయగలుగుతాం తిరగా అని చెప్పు. బాను సూపర్
రెడీ.
రెడీ అక్క.
ఏం చెప్పాలా?
ఏదన్నా
కూర చాలా మంచిగా అయింది.
Made by
వండిన బ్రో పేరేంది?
Manoj.
మనోజ్.
తింటున్నాం.
అయ్యో గాలి కొట్టుకోవట్లే బ్రో.
మనోజ్ బ్రో సూపర్ ఉండింది చికెన్,
సపోర్ట్లు కొట్టుర్రి, కొట్టరా?
చాలా బాగుంది.
ఆమె 3
ఫోన్
అది అట్లా అనే లోపే నాకు చెప్పుడు పోతుంది.
నాది వీక్నే అయింది.
అయ్యో అదే
హాయ్ ఫ్రెండ్స్ అలా
8 సెకండ్లు ఇప్పటికి 3 వీడియోలు ఖరాబ్ చేసింది ఈమె.
చికెన్
ఆల్రెడీ చెప్పిన అది ఉండని.
ఫ్రెండ్స్ ఎవరు వాడలక్క బొక్కలు తింటుంది.
ఆడ నీళ్ళు వస్తున్నాయి ట్యాంక్ కాడ ముసలేమన్నా అక్కడ మస్తు వాటర్ వస్తుంది.
అరే అక్క కూరేంట్రా, అక్క కూరే
ఇట్లా షార్ట్ వీడియోస్ వద్దు.
జాంగీర్ ఆ ట్యాంక్ కాడ వాటర్ వస్తున్నాయి, నింపరమని
బాగా తిను తిను
ఏందన్నా?
ఆడ
తేనా నామలో నీకు ఎట్లా పెట్టాలి తెలుసా? ఆమ్ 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 అంట చూసినావా? తిను తిను, అది పెట్టాలి బాగా కన్నా మరి కొంచెం కొంచెం.
మనీ.